వీరనారి చాకలైలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా ఉప్పల్ రింగ్ రోడ్ కూడలి వద్ద తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం ఉపేందర్ మాట్లాడుతూ ఎలక్షన్ బేస్ తో ప్రభుత్వం ఆలోచించకుండా నిజాయితీగా బీసీలకు ABCD విభజన చేయాలని, రజకులకు రక్షణ చట్టం తీసుకురావాలని పేర్కొన్నారు. రజకులకు వచ్చే నిధులు రావడం లేదు. ప్రభుత్వాలు మారుతున్నా రజకుల స్థితిగతులు మారడం లేదు. ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకుని ఉద్యమాలు చేయుటకు సిద్ధంగా ఉన్నాం. రజకులకు సంక్షేమ పథకాలు ఇవ్వాలని చాకలి ఐలమ్మకు బ్యానర్ల ద్వారా నివాళులు అర్పించడమే కాదు, ఉప్పల్ రింగ్ రోడ్ కూడలి వద్ద ఐలమ్మ విగ్రహాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం మేడ్చల్ జిల్లా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అధ్యక్షురాలు సుభద్ర, కోశాధికారి రవి, రజక సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వీరనారి ఐలమ్మది 40వ వర్ధంతి జరుపుకోవడం జరుగుతున్నది. నా పేరు జ్యోతి ఉపేందర్. నేను రజక వృత్తిదార సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా 17 సంవత్సరాల నుంచి పోరాటం చేయడం జరుగుతుంది వీరనారి ఐలమ్మ ఆశయాలతోటి. వీడికి వచ్చిన ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద మేడ్చల్ మల్కాజిగిరి ప్రాంతంలో ఈరోజు 40వ వర్ధంతి జరపడం జరుగుతుంది. వీడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బడుగు బలహీనాల ఆశాజ్యోతి ఐలమ్మ వర్ధంతి ఈరోజు జరపడం జరుగుతున్నది కాబట్టి మాకు ABCD వర్గీకరణ చేయాలని గత ప్రభుత్వాలు ఉన్నప్పటి నుంచి కూడా కోరటం జరుగుతున్నది. ABCD వర్గీకరణ చేసి రజకులకు రక్షణ చట్టం ఒకటి చేయాలి. మాకు వచ్చే నిధులు కూడా రావట్లేదు. ప్రభుత్వాలు మారినా కూడా రజకుల స్థితిగతులు మారతలేవు. మేము ఎన్నో వినయపత్రాలు ఇవ్వడం జరుగుతున్నది. కానీ ఈరోజు కామారెడ్డిలో ముఖ్యమంత్రి గారు ప్రకటించింది బీసీలకు 42% అన్నాడు కాబట్టి ఇది ఓన్లీ కాకితాళంగా ఎలక్షన్ల వరకే పరిమితం ఉన్నది. ఇది ఇట్లా కాకుండా ABCD వర్గీకరణ చేసి బీసీలకు అందరికీ, మైనార్టీలకు అందరికీ రిజర్వేషన్ కేటాయించాలని కోరుతున్నాము. ఈరోజు మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యం జరుగుతున్నాయి. మా రజకులకు రక్షణ చట్టం కావాలని ప్రభుత్వాలని విన్నపం చేస్తున్నాము. ఏ విన్నపించినా కూడా ప్రభుత్వాలు మా రజకుల మీద కనికరం అన్నది లేకుండా జరుగుతున్నది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి ఉద్యమాలు చేయనికి ముందుకు ఎన్నో పోరాటాలు చేయనికి కూడా మేము వెనుకాడమని చెప్పి ఈరోజు ఐలమ్మ స్ఫూర్తిగా మేమందరం రజకులు అందరం ఏకదాటిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇలా ఐలమ్మ వర్ధంతి జరుగుతున్నది కాబట్టి ప్రభుత్వం కూడా ఆ ప్రకటించడం జరిగింది. ఐలమ్మది గవర్నమెంట్ లాంఛనాలతోటి ఐలమ్మ వర్ధంతి జయంతి చేయాలని గత ప్రభుత్వము ఓన్లీ జయంతి ప్రకటించింది. ఈ ప్రభుత్వం కూడా వర్ధంతి ఒకటి ప్రకటించింది. చాలా సంతోషంగా గౌరవపడుతున్నాం. ఇలాంటి ప్రకటించి కూడా రజకులకు ఎన్నో నిధులు కేటాయించాలని కోరుతున్నాం. ఇప్పుడు ఇందిరా రాజీవ్ గౌతమ పథకం కూడా ఇందిరమ్మ ఇల్లు లేని రజకులు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని కోరుతున్నాము. ఈ మన రాజీవ్ యువ పథకం కూడా 5 లక్షలు 10 లక్షల బీమా కూడా రజక కుటుంబాలకు చేరాలని కోరుతున్నాము. పింఛని లేని రజకులకు కూడా పింఛని ఇవ్వాలి. ఇలా వృత్తి చేసి చనిపోయే రజకులకు కూడా 5 లక్షల బీమా ప్రభుత్వాలు ఉన్న ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలకు కూడా వినయపత్రం ఇవ్వడం జరిగింది. ఇలా వృత్తి చేసి అనారోగ్య మహిళలకు క్యాన్సర్ వచ్చి చనిపోతున్నారు, మొగర్లకు కిడ్నీలు ఫెయిల్ అయ్యి చనిపోతున్నారు. కాబట్టి ఈ 5 లక్షల బీమా అన్నది కేటాయించాలని కోరుతున్నాము. ఈరోజు ఇక్కడ ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద జరుగుతున్నాము. గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా ఇక్కడ విగ్రహం పెట్టాలని కూడా కోరినాము. ఆ విగ్రహం అన్నది లేకుండా అయింది. రాబోయే రోజుల్లో ఇలాగా ఫోటోలు పెట్టి బ్యానర్లు కట్టి ఐలమ్మ వర్ధంతి చేయకుండా విగ్రహాలు పెట్టి ఆవిష్కరణ గవర్నమెంటే ఒకటి ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయాలని ఈ తెలంగాణ రజక వృత్తిదారుల తరపున కోరుతున్నాం. ఈ ఇట్లు.